Hi friends, welcome to Kadapa Roosters. ఈరోజు అయితే మనం మైదుకూరు సంతలో ఉన్నాం. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం ఉదయం 5 గంటల నుండి 10 గంటల వరకు అయితే జరుగుతుంది. ఈ సంత అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప డిస్టిక్ మైదుకూరు టౌన్లో అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు సంతలో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటైతే అడిగి తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన కడప రూస్టర్స్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Okay, thank you. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేసి ఏం రంగు అన్న?
నెమిలేనా?
వచ్చేసి నెమలి హైట్ ఎంత ఉందన్నా?
24 అన్న.
హైట్ వచ్చేసి 24 ఉంది. వెయిట్ అన్న?
4 కిలోలు ఉంటాయన్న.
వెయిట్ వచ్చి 4 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
6,500 చెప్పాను.
అన్న అయితే 6,500 చెప్తాను. ఫైనల్ రేట్ అన్న?
5.5కి ఇస్తాను.
5.5 వెయ్యి అయితే ఫైనల్. అన్న మీ నెంబర్ అన్న?
89 19 28 1513.
89 19 28 1513. ఓకే అన్న. అన్న ఇది వచ్చి ఏం రంగు అన్న?
కాకినెమ్లి.
ఇది కాకినేమిలి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 24 ఉంది.
హైట్ వచ్చి 24 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3.5.
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
6,000 చెప్పినాను.
అన్న అయితే 6,000 చెప్తాను. ఫైనల్ రేట్ అన్న?
5,500కి ఇస్తా.
5,500 అయితే ఫైనల్. అన్న మీ నెంబరు?
81064 14374.
81064 14374. అన్న పేరు వచ్చేసి కటారి, అడ్రస్ వచ్చి ప్రొద్దుటూరు. అన్న ఇది వచ్చి ఏం రంగు అన్న?
ఇది కోడినెమ్లి.
అన్న ఇది వచ్చి కోనెంలో. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 23 ఉంది.
హైట్ వచ్చేసి 23 ఉంది. వెయిట్ అన్న?
3 కేజీల 300 ఉంది.
వెయిట్ వచ్చేసి 3 కేజీల 300 అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఇది 3,000 చెప్పిన.
అన్న అయితే 3,000 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అన్న?
2,500కి ఇస్తా.
2,500 వచ్చేసి ఫైనల్ రేటు. అన్న మీ నెంబరు?
81064 14374.
81064 14374. ఓకే. అన్న పేరు వచ్చి కటారి, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్. అన్న ఇది వచ్చేసి ఏం రంగు అన్న?
ఇది ఎర్రకాకి.
అన్న ఇది వచ్చి ఎర్రకాకి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 24.
హైట్ వచ్చి 24 ఉంది. వెయిట్ అన్న?
4 కేజీలు 200.
వెయిట్ వచ్చేసి 4 కేజీలు 200 గ్రాములు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
6,500 చెప్పిన.
అన్న అయితే 6,500 చెప్తాను. ఫైనల్ రేట్ అన్న?
5,500కి ఇస్తా.
5,500 అయితే ఫైనల్ రేటు. అన్న మీ నెంబరు?
81064 14374.
81064 14374. అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్. పేరు వచ్చేసి కటారి. ఎంత చెప్తున్నావు అన్న ఈ పుంజు?
నా 3,500 చెప్పినా.
అన్నది 3,500 చెప్తాను. లాస్ట్ ఫైనల్ రేట్ అన్న?
3,000 ఇచ్చేసాను.
3,000 అయితే ఫైనల్ రేటు. హైట్ ఎంత ఉందన్న?
24 ఉంది.
హైట్ వచ్చి 24 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3 కిలోలు పైన.
వెయిట్ వచ్చి 3 కిలో పైన అవుతుంది. అన్న మీ నెంబరు?
93 46 86 5782.
93 46 86 5782. ఓకే అన్న. ఏం రంగు అన్న?
కోడినేములేనా?
అన్న ఇది వచ్చి కోన్ నెంబర్. హైట్ ఎంత ఉందన్న?
24 ఉంటుందన్నా.
హైట్ 24 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 3.5 ఉందినా.
వెయిట్ వచ్చేసి 3.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
3,300 చెప్పినాను.
అన్న అయితే 3,300 చెప్తున్నాను. ఫైనల్ రేట్ అన్న?
2,800కి ఇచ్చేస్తాను.
2,800 అయితే ఫైనల్ రేటు. అన్న మీ నెంబరు?
95 05 97 96 82.
95 05 97 96 82. అన్నది వచ్చేసి Mydukur. Transport
Transport main main సిటీకి అవైలబుల్ ఉంది.
ఓకే అన్న. ఏం రంగు అన్న?
కోటేగా వస్తుంది.
అన్న వచ్చేసి కోట. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 24 ఉంటుంది.
హైట్ వచ్చేసి 24 ఉంది అన్న. వెయిట్ అన్న?
4 కేజీలు ఉంటుంది.
వెయిట్ వచ్చేసి 4 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న? 6,000 అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
5
5,000 అయితే ఫైనల్ అన్న. మీ నెంబరు?
91 21 76 05 60.
91217605 60. ఓకే అన్న. ఏం రంగు అన్న?
ఎర్ర జీలిగేనా.
అన్న ఇది వచ్చేసి ఎర్రజిలక. హైట్ ఎంత ఉందన్న?
హైటు 25నా.
హైట్ వచ్చేసి 28. వెయిట్ అన్న?
వెయిట్ 5.5 కేజీనా.
వెయిట్ వచ్చేసి 5.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
5,500నా.
అన్న అయితే 5,500 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అన్న?
5,000కి ఇచ్చేసానా.
5,000 అయితే ఫైనల్ అన్న. మీ నెంబరు?
6303080826 నా.
630308080826. అడ్రస్ అన్న?
ప్రొద్దుటూరు రామేశ్వరం నా.
అన్నది వచ్చి ప్రొద్దుటూరు రామేశ్వరం. ట్రాన్స్పోర్ట్ చేస్తావా?
చేసానా.
ఓకే అన్న. ఏం రంగు అన్న?
తెల్ల జీలిగేనా.
అన్న ఇది వచ్చి తెల్ల జీలక. హైట్ ఎంత ఉందన్న?
26నా.
హైట్ వచ్చేసి 22. వెయిట్ అన్న?
4నా.
వెయిట్ వచ్చి 4 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
4,300 చెప్పినా.
అన్న అయితే 4,300 అయితే చెప్తాను. ఫైనల్ అన్న?
3,700కి ఇచ్చేసానా.
3,700 అయితే ఫైనల్ అన్న. మీ నెంబరు?
6303080826 నా.
6303080826. ఓకే అన్న. వచ్చేసి ఏం రంగు అన్న?
కాకి.
అన్న ఇది వచ్చి కాకి. హైట్ ఎంత ఉందన్న?
హైట్ వచ్చేసి 20 ఉంటుంది.
హైట్ వచ్చేసి 21 అవుతుంది. వెయిట్ అన్న?
వెయిట్ వచ్చేసి 3 కేజీలు.
వెయిట్ వచ్చి 3 కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
3,000 ఫైనల్.
3,000 అయితే ఫైనల్ అన్న. మీ నెంబరు?
9398 125 705.
9398125705. ఓకే అన్న. ఈ ప్యారెట్ బీక్ అన్న. అన్న దీని హైట్ ఎంతన్నా?
హైట్ 23 ఉంటుంది నా. పిల్లలు ఇంకా.
హైట్ వచ్చేసి 23. వెయిట్ అన్న?
వెయిట్ కేజీన్నర 2 కేజీలు ఉంటాయి నా.
వెయిట్ వచ్చేసి కేజీన్నర నుంచి 2 కేజీలు అయితే ఉంటాయి. ఇవి వచ్చి బొమ్మలు అన్న. అన్న ఎంత చెప్తున్నావు అన్న?
5,500 చెప్పినా నా జత.
జత వచ్చేసి 5,500 అయితే చెప్తున్నాడు అన్న. ఫైనల్ రేట్ అన్న?
5,000కి అయితే ఇస్తాను.
5,000 వచ్చేసి ఫైనల్ రేట్ అన్న. మీ నెంబరు?
9505
9505
97 96 82.
97 96 82. ఓకే అన్న.
ఈ కాక ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయి నా చాలా.
అన్న ఇవే కాదు, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ నా దగ్గర అయితే చాలా ఉన్నాయి. ఎన్నో కార పెట్టనా?
రెండో కారణం.
అన్న ఇది వచ్చి రెండో కార పెట్ట. హైట్ ఎంత ఉందన్న?
హైట్ 23 24 ఉంటుంది నా.
హైట్ వచ్చేసి 23 24 అయితే ఉంటుంది. వెయిట్ అన్న?
వెయిట్ 2.5 3 దగ్గర దగ్గర ఉంటుంది.
హైట్ వచ్చేసి దగ్గర దగ్గర 3 కేజీలు అయితే ఉంటుంది. అన్న ఎంత చెప్తాను అన్న?
2.8 చెప్పినానా.
అన్న అయితే 2,800 చెప్తాను. ఫైనల్ రేట్ అన్న?
2.3కి అయితే ఇస్తాను.
2,300 అయితే ఫైనల్ రేటు.
3 రోజులలో గుడ్లు పెడుతుంది, 3-4 రోజులలో.
3-4 రోజులలో అయితే గుడ్లకైతే రెడీగా ఉంది అన్న. మీ నెంబర్ అన్న?
9505
9505
97 96 82.
97 96 82. ఓకే అన్న. అన్న ఇది వచ్చేసి ఎన్నో కరపెట్టనా?
నా రెండో కారు పెట్టన్నా.
అన్న ఇది వచ్చేసి రెండో కరపెట్ట. హైట్ ఎంత ఉందన్న?
21 ఉందా.
హైట్ వచ్చేసి 21 ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ 2.5 కేజీ అన్న.
వెయిట్ వచ్చి 2.5 కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
3,000 చెప్పినా.
అన్న అయితే 3,000 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అన్న?
28 అయితే ఇచ్చా.
2,800 అయితే ఫైనల్ అన్న. మీ నెంబరు?
9346865782.
9346865782. ఓకే అన్న. అన్న ఇది ఎన్నో కాడ పెట్టన్నా?
నా మూడో కారు పెడతానా.
అన్న ఇది వచ్చేసి మూడో కాడ పెట్టన్నా. ఎంత చెప్తున్నావు అన్న?
3,500 చెప్పినా.
అన్న అయితే 3,500 చెప్తున్నాడు. ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ రేట్ 2.5 ఇచ్చేసాను.
2.5 వెయ్యి అయితే ఫైనల్ రేటు అన్న. మీ నెంబరు?
9346865782.
9346865782. ఓకే అన్న.